Hello friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే ఏ పొగరు నువ్వు అలా బుంగమూతి పెడితే ఎంత అందంగా ఉన్నావు అని వస్తారని పొగుడుతున్న రిషి. ఇక వసుధార తన పాటికి తను పని చేసుకుంటూ ఉండంగా ఇక రిషి వసుధారని చూసి ఒక్కసారిగా ఈరోజేంటి నా పొగరు ఇంత అందంగా ఉంది అని చెప్పి ఇక వసుధార దగ్గరికి ప్రేమగా అలా వెళ్తాడు. దాంతో ఇక వసుధార, ఏంటి సార్ మీ సరసం, నేను పని చేసుకుంటూ ఉంటే నాకు ఇంకా ఇంట్లో ఎంత పనుందో తెలుసా అని అంటుంది. ఇక రిషి, ఏంటి వసుధార, అయినా నువ్వు ఇలా బుంగమూతి పెడితే ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నీ అందాన్ని చూసి నేను ఫ్లాట్ అయిపోయి నీ దగ్గరకు వస్తే నువ్వేంటి ఇలా వెళ్ళిపోమంటున్నావని అంటాడు. దాంతో ఇక వసుధార, చెప్తారు సార్ మీ మగవాళ్ళు ఎన్ని మాటలైనా చెప్తారు, పని చేస్తే అప్పుడు తెలుస్తుందని అంటుంది. దాంతో ఇక రిషి, ఏంటి వస్తారా అంటే నేను నీకు ఏ విషయంలో హెల్ప్ చేయడం లేదా అని అడుగుతాడు. ఇక వస్తారా, ఏం చేస్తున్నారు సార్ నిజం చెప్పండి అని అంటుంది. రిషి, నువ్వు ఇంత మన్ మాట అన్నాక నేను ఏదో ఒకటి హెల్ప్ చేయాల్సిందే, ఆ బట్టలు ఇలా ఇవ్వు నేను ఆరేస్తానని అంటాడు. ఇక వస్తారా, అయ్యో రిషి సార్ మీకెందుకు ఈ శ్రమ అని అంటూ ఉంటుంది. ఇక నువ్వే చెప్పావు కదా చేయకపోతే చేయలేదని అంటారు ఈ ఆడవాళ్ళు, చేస్తానంటే మీకెందుకు ఈ శ్రమ అని అంటారు. ఇంతకీ నిజం చెప్తారో అబద్ధం చెప్తారో ఏమీ అర్థమే కావడం లేదని అంటుంది. ఇక రిషి, నువ్వు ఈరోజు ఏమనుకున్నా కానీ నీకు నేను అన్ని పనుల్లో హెల్ప్ చేస్తాను అని అంటాడు. ఇక వస్తారా వద్దంటున్నా కూడా రిషి ఆ బట్టల్ని తీసుకొని ఆరేస్తాడు. ఆ తర్వాత వంట కూడా నేనే ప్రిపేర్ చేస్తాను అని చెప్పి ఇక వస్తారకి ఇష్టమైన వంటలన్నీ చేస్తాడు. ఇక వస్తారకి ప్రేమగా అలా ముద్దలు కలిపి పెడుతూ, ఈరోజు ఒప్పుకుంటావా నేను నీకు హెల్ప్ చేశానని అని అంటుండడంతో ఒప్పుకుంటాను సార్, అయినా ఎందుకు ఈరోజు నాకు నాతో అంత ప్రేమగా కాకపడుతున్నారు, కాలేజ్ లేదా అని అంటుంది. దాంతో రిషి, కాలేజ్ ఉంది కానీ నా భార్యతో కూడా సరదాగా గడపాలి కదా, నీతో అసలు నేను టైమే స్పెండ్ చేయట్లేదని అంటాడు. దాంతో వస్తారా, మీరు ఇలా అంటున్నారంటే ఏదో ఉంది సార్, చెప్పండి నిజం చెప్పండి అని అంటుండడంతో, అవును వస్తారా నేను ఇలా మాట్లాడడంలో ఒక అర్థమైతే ఉంది, ఎప్పుడు నేను కాలేజ్కి నువ్వు ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే మనం ఇంకా ప్రేమగా ఎప్పుడు ఉంటాం, అలాగే మనకంటూ పిల్లలు కూడా కావాలి కదా, అలాగే నాకు ఒక పాప కావాలి వస్తారా అని చెప్పి అంటాడు. దాంతో వస్తారా, ఓహో అందుకోసం అన్నమాట అని అంటుంటే ఇక రిషి, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, లేకపోయినా నీపైన నాకు ప్రేమ లేదా, ఏం వస్తారా నాకు ఒక పాపని ఇస్తావా అని అంటుండడంతో వస్తారా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి, వస్తారా నేను ఒక ప్లాన్ అయితే చేశాను, ఇక్కడే ఉంటే కాలేజ్ పనులని నువ్వు ఇంట్లో పనులని మనకు అసలు ప్రైవసీయే దొరకడం లేదు, అందుకోసమే మనం ఎక్కడన్నా టూర్కి వెళ్దామా అని అంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ ఇప్పుడా అని అంటుంటే అవును వస్తారా, మన ఇద్దరం ఏకాంతంగా టైం స్పెండ్ చేయాలంటే ఎక్కడికైనా దూరంగా వెళ్ళాలి, నేనైతే ప్లాన్ చేస్తాను నువ్వు వస్తావు కదా అని అంటాడు. ఇక వస్తారా సరే సార్ అని చెప్పడంతో రిషి చాలా హ్యాపీగా ఇక వస్తారని గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెడతాడు. ఇక మహేంద్ర దగ్గరికి ఈ మాట వెళ్ళి చెప్పడంతో మహేంద్ర నేనే చెప్పాలనుకున్నాను, సంతోషంగా వెళ్ళి రండి అని చెప్తాడు. దాంతో ఇక వసు రిషి ఒకరినొకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ.